ఇది పురాణ.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సహోదరులారా, మీ అందరికీ వందనములు, శుభములతో. మరి ఇజ్రాయెల్ నుంచి సహోదరుడు ఆంధ్రయ్య గారు. మరి సమయంలో మనం ఇంతవరకు దాకా చూసిన వీడియో ఏదైతే ఉందో అదేమో మనం తబితా గారు నివసించిన గృహం. మరి ఇక్కడ తబితా గారిని మరి చనిపోయిన తర్వాత సమాధి చేసిన స్థలానికి మనం వచ్చాం. మరి ఆమె సమాధి ఇక్కడ ఉంది. మరి లోనికి వెళ్ళి మీకు ఆ వీడియోని కూడా మీకు ప్రత్యక్షంగా చూపెడతాను, లోన సమాధిని కూడా. దయతో మరి ఆలకించవలసిందిగా ప్రభు పేరట మనవి. మరి ఆశీర్వాదాలు, దైవ ఆశీర్వాదాలు పొందాలి ప్రియుల. మరి తబితా గారి సమాధి దగ్గరికి వచ్చాము. మరి లోనికి కూడా వెళ్దాం.
ఇది సమాధి.
గృహము.
అక్కడ చనిపోయింది ఆవిడ యాక్చువల్గా. చనిపోతే అప్పుడు లేపాడు పేతురు. మళ్ళీ చనిపోతారుగా, అప్పుడు సమాధి ఇక్కడ.